నారపురెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా అంబేద్కర్ జయంతి వేడుకలు బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి రాజ్యాంగ రూపశిల్పి డాక్టర్ బీఆర్ అంబేద్కర్ నూట ముప్పై ఐదవ జయంతిని పురస్కరించుకుని సిటీ కాంగ్రెస్ అధ్యకుడు నారపురెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు ఈ సందర్భంగా కిరణ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ భారతీయ సమాజం వైషమ్యాలతో నుండి మతపరంగా దేశాన్ని విడగొట్టేందుకు బీజేపీ పార్టీ కుట్రలు చేస్తోందని సౌమ్యులైన హిందువుల మనోభావాలను రెచ్చగొడుతూ ఆర్ఎస్ఎస్ ఉచ్చులో పడేస్తున్నారని ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని కోరారు ఈ కార్యక్రమంలో సిటీ కాంగ్రెస్ ఉపాధ్యక్షులు కె సంజయ్ కుమార్ జనరల్ సెక్రటరీ అడ్వకేట్ సుధీర్ ఇర్ఫాన్ ధనుంజయ్ జిల్లా ఓబీసీ అధ్యక్షుడు నరేష్ రాజశేఖర్ రెడ్డి రూరల్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ రెడ్డి సిటీ కాంగ్రెస్ నాయకులు అల్లావుద్దీన్ సేవాదల్ సుజాత బద్రీనాథ్ తదితరులు పాల్గొన్నారు వారి జయంతిని పురస్కరించుకొని నగర కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అంబేద్కర్ గారికి ఘన నివాళి అర్పించడం జరిగింది ఈ కార్యక్రమంలో దళ కావచ్చు అదేవిధంగా నెల్లూరు నెల్లూరు నగర కాంగ్రెస్ పార్టీ కమిటీ వాళ్ళందరూ కూడా పాల్గొనడం జరిగింది ఈరోజు దేశంలో రాజ్యాంగం మీద దాడి జరుగుతుంది స్వయాన పార్లమెంట్ లోనే హోంమంత్రి అమిత్ షా గారు అంబేద్కర్ గారి పదం ఉచ్చరిస్తే కూడా ఒప్పుకునే పరిస్థితి లేదు ఈరోజు ఆర్ఎస్ఎస్ భావజాలను తీసుకొచ్చి దేశం మీద రుద్దడం అదేవిధంగా రాజ్యాంగం మనకు కల్పించినటువంటి ప్రాథమిక హక్కులన్నీ కూడా ఏ విధంగా కాలు రాస్తున్నారో స్వయంగా చూస్తున్నాం ఈరోజు ముస్లిం సోదరులకు సంబంధించినటువంటి మొక్ బిల్ విషయంలో ఈరోజు ముస్లిం సోదరులందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి నిరసన తెలియజేస్తున్నా కూడా కనీసం వాళ్ళ హక్కుని కాపాడాలి మైనార్టీల యొక్క స్వేచ్ఛని హక్కుని మనం హరించకూడదు అనేటటువంటి ఆలోచన కూడా లేకుండా ఏ విధంగా చేస్తున్నారో ఈరోజు చూడాలి ఈరోజు అంబేద్కర్ గారి ఆశయాలు కావచ్చు గాంధీజీ సిద్ధాంతం కావచ్చు వీటిని వెళ్ళి తీసుకెళ్లేటటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఏ విధంగా వాళ్ళు వసతులకి మద్దతు ఇచ్చారో కూటమి ప్రభుత్వం సమాధానం చెప్పాలి ఈరోజు ముస్లిం సోదరులు కావచ్చు కానీ క్రిస్టియన్ సోదరులు కావచ్చు అందరి యొక్క హక్కుల్ని ఈ రోజు సమానంగా చూసేటటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ ప్రాథమిక హక్కులన్నీ కూడా ఈ దేశంలో ఏ విధంగా రాస్తున్నారు మనకు వాక్ చేయించలేదు మీడియా అంతా కూడా ఈ రోజు వాళ్ళ గుప్పెట్లో పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలను విధానాలను ముందు కలదీయకుండా అడ్డుకుంటుంది కాబట్టి ఈ దేశం మళ్ళీ బాగుపడాలంటే తిరిగి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి ప్రధానమంత్రిగా రాహుల్ గాంధీ గారు అదేవిధంగా రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి గారి ఆశయాల్ని సాధించడం కోసం మఠం కట్టుకున్నటువంటి కంకణం కట్టుకున్నటువంటి ఆయన ముద్దబిడ్డ శర్మలమ్మ గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవ్వాలి ఈరోజు ఎందుకు చెప్తున్నామంటే స్పష్టంగా ఆంధ్ర రాష్ట్రాన్ని విడదీయాల్సి వచ్చినప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర భవిష్యత్తు దృష్ట్యా ఈ రాష్ట్రానికి ఏమి కావాలో అవన్నీ కూడా విభజన బిల్లులో పొందుపరిస్తే ఒక ప్రత్యేక హోదా కావచ్చు పోలవరం ప్రాజెక్ట్ కావచ్చు కడప స్టీల్ ఫ్యాక్టరీ కావచ్చు ఇట్లాంటి ఎన్నో అంశాలని విభజన చట్టంలో పెడితే ఆ పెట్టిన వాటిని కూడా కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి సాధించుకోలేక ఈ రెండు ప్రభుత్వాలు కావచ్చు గతంలో వైసీపీ వైఎస్ఆర్ సిపి కావచ్చు ఈ రెండు విఫలమయ్యాయి తిరిగి రాష్ట్రం బాగుపడాలంటే కాంగ్రెస్ పార్టీతో సాధ్యమని ఈ రోజు ప్రజలందరూ కూడా విశ్వసిస్తున్నారు కాబట్టి నెల్లూరు నగర కాంగ్రెస్ పార్టీ త్వరలో ప్రతి డివిజన్ లో పర్యటిస్తుంది ప్రతి సమస్యను కూడా పరిష్కరించే దానికి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తుందని ఈ రోజు నెల్లూరు నగర కాంగ్రెస్ పార్టీ తరఫున తెలియజేస్తుంది